ఏం లేదు, ఆ ఇంట్లో ఉన్న దానికి మాకు పడదు, నువ్వు ఇలా గట్టిగా విసిరాలని చూపిస్తే అంతేనా అని బాక్స్ మొత్తం పట్టుకొని అన్నిటినీ ఆకాశంలో విసురుతుంది. అంతేనా అన్నట్లు ఏం వైపు చూస్తే సూపర్ అంటుంది. ఒక రకంగా చెప్పాలంటే అది మనం చెప్పిన దానికన్నా ఎక్కువ చేసింది. ఇదిగో ఇలా ఎగ్ని కారు మీద ఎవరికి కనపడకుండా వేయాలని మనం చూపిద్దామని ఒకటి వేస్తాడు. ఈలోపు ఇంతే కదా అనుకుంటే ఆ సెట్ మొత్తం తీసుకుంటుంది. తీసుకొని ఇక వెళ్తూ ఉంటుంది. ఇదేం చేస్తుందా అని వీళ్ళు చూస్తూ ఉంటారు. అది మొత్తం పగలగొట్టి కారు మీద వేసి పెయింటింగ్ వేసినట్టు మొత్తం రుద్దుతూ ఉంటుంది. వీళ్ళు ఆనందపడుతూ ఉంటారు. అక్కడితో ఆక్క అది సెకండ్ లెవెల్లోకి వెళ్ళిపోద్ది. కారు మొత్తాన్ని డ్యామేజ్ చేస్తూ ఇక చివరికి హారన్ మోగుతూ ఉంటుంది ప్రెస్ అయ్యి. ఇక వీళ్ళు టెన్షన్ పడుతూ అవతల వైపుకి జంప్ చేస్తారు. నేను కూడా దాక్కోవాలని అది దాక్కుంటుంది. వీళ్ళు వచ్చి అని పిలుస్తారు. సగం దూరం వచ్చి కార్ల పోటలు అవుతుంది. వీళ్ళు ఎక్కుతారు. నాకేం తెలియదు అన్నట్లు ఇది కటింగ్ ఇచ్చి ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది. ఆమె బయటికి వచ్చి చూస్తే అలా ఉంటుంది కార్ పరిస్థితి. భయపడి అమ్మా అనుకుంటూ ఇంట్లో ఉరుకుతూ ఉంటుంది.